Hi viewers, welcome to my channel. So నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చాలామందికి చేరవేయగలరు. నా ఛానల్ని ఆదరిస్తారని భావిస్తున్నాను. నా ఛానల్ను స్కిప్ చేయకుండా, నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియో యొక్క ఉద్దేశం అర్థమవుతుంది. సో ఈ వీడియో టైటిల్ ఏంటంటే గ్రూప్ టూ కట్ ఆఫ్ మార్క్స్పై ప్రభావం చూపే factors, O M R bubbling first one, second one oh final కీలో యాభైకి యాభై ప్లస్కి పైగా క్వశ్చన్స్కి సంబంధించిన ఆన్సర్స్కి మార్పులు జరిగే అవకాశము, గ్రూప్ వన్ పోస్ట్స్ ఫిల్ చేసిన తర్వాతే గ్రూప్ టూ పోస్టులు ఫిల్ చేస్తే. ఇందులో మొదటి విషయానికి వచ్చినట్లయితే ఓఎంఆర్ బబ్లింగ్. సో పేపర్లు అనేవి హై స్టాండర్డ్లో ఉన్నాయి కాబట్టి ఎగ్జామినేషన్ హాల్లో ఎగ్జామినేషన్ యొక్క క్యాండిడేట్ యొక్క మూడ్ను బట్టి హై టెన్షన్స్లో ఉంటారు కాబట్టి so answers wrong answers bubble చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ క్వశ్చన్కి ఒకటో ఆన్సర్ అయితే ఓఎంఆర్ షీట్లో రెండో దానికి మూడో దానికి బబుల్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రతి క్వశ్చన్ పేపర్కి మినిమం మూడు నుండి నాలుగు అంటే నాలుగు పేపర్లకు పన్నెండు నుండి పదిహేను ప్రశ్నలు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉన్నదండి. సో ఎంత బాగా ప్రిపేర్ అయినా ఎంత ఓపికగా చేసినప్పుడు కూడా పేపర్ యొక్క స్టాండర్డ్ని బట్టి సో హై టెన్షన్ టెన్షన్స్ వల్ల మిస్టేక్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని నా యొక్క ఊహ మాత్రమే. ఇంకొక కారణం, ఓఎం మన ప్రైమరీ కీ తర్వాత ఫైనల్ కీ ఫైనల్ కీ కోసం డౌట్లు డౌట్ రేజ్ చేశారు కానీ క్వశ్చన్స్. సో పేపర్ వన్లో ఐదు నుండి పది ప్రశ్నల వరకు ఉంటాయి, డౌట్ రేజ్ అయి ఉంటాయని నేను ఊహిస్తున్నాను. అదే పేపర్ టూలో కూడా పేపర్ పేపర్ టూలో మూడు పార్ట్లు ఉంటాయి కదా. సో పేపర్ ప్రతి పార్ట్కి ఐదు వేసుకున్నా కూడా పదిహేను నుండి ఇరవై వరకు మినిమం ఐదు వేసుకున్నా మూడు వేల పదిహేను అంటే పదిహేను నుండి ఇరవై వరకు. అదేవిధంగా పేపర్ త్రీలో కూడా పన్నెండు నుండి పదిహేను వరకు, పేపర్ ఫోర్లో ఇరవై నుండి ఇరవై ఐదు వరకు అవకాశం డౌట్ రేజ్ అయి ఉంటాయని అనుకుంటాను. అంటే మొత్తం యాభై నుండి డెబ్బై ప్రశ్నల వరకు డౌట్ రేజ్ చేసి ఉంటారు టీజీపీఎస్సికి అని నేను అనుకుంటున్నాను. అందరూ అందరూ చాలామంది క్యాండిడేట్లు. సో యాభై నుండి డెబ్బై వరకు డౌ క్వశ్చన్స్కు డౌట్ రేజ్ చేసి ఉంటారని అనుకున్నాను, యాభై ప్లస్ అని అనుకుంటున్నాను. అయితే దీంట్లో కనుక వచ్చినట్టయితే ఆన్సర్స్ ఫైనల్ కీలో ఈ మార్పులు జరుగుతాయని నేను నా యొక్క ప్రెడిక్షన్స్ మాత్రమే, ఊహ మాత్రమే. సో ఎందుకంటే పేపర్ను బాగా చాలాసార్లు రివైజ్ చేయడం వల్ల సో నా నేను నాకు ఇలా అనిపించిందమ్మా. సో క్వశ్చన్స్ ప్రతి క్వశ్చన్ పేపర్కి ఒక మూడు క్వశ్చన్స్ డిలీట్ చేసుకున్నా కూడా పేపర్ టూ వన్ కాకుండా paper two paper three delete కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో ఒక విధంగా, తెలుగు మీడియంలో ఒక విధంగా ఉంది. సో భావం అనేది సరే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ వేరే విధంగా ఉన్నప్పుడు డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి పేపర్కి మూడు వేసుకున్నా కూడా మినిమం సో త్రీ త్రీ జా నైన్ ఫోర్ వేసుకుని త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అంటే టెన్ టు ట్వెల్వ్ వరకు ఉంటుంది అన్నమాట. అంతకుముందు త్రీ ఉన్నాయి కదా, so minimum ten plus three thirteen plus అవుతాయని నా యొక్క ఊహ మాత్రమే. అదేవిధంగా మల్టిపుల్ ఆన్సర్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్, ఎందుకంటే పైన నాలుగు స్టేట్మెంట్ ఉంది, కింద ఒకటి A B C D A B C A B ఇట్లా ఇచ్చింది కాబట్టి సో ఒక్కోసారి నాలుగు స్టేట్మెంట్లు కరెక్ట్ ఉన్నప్పుడు ఇంకో దాంట్లో ఏబిసి ఇచ్చింది చూడండి, అట్లా నాలుగు స్టేట్మెంట్లు కరెక్ట్ ఒక్కొక్కసారి అలా ఛాన్సెస్ ఉంటాయండి.
మల్టిపుల్ ఆన్సర్స్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ దగ్గర పెట్టుకుంటే ఎక్స్ప్లెయిన్ మళ్ళీ టైం వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి సో అలా మల్టిపుల్ ఆన్సర్ రావడానికి ఛాన్స్. అట్లా ప్రతి పేపర్కి పేపరు మూడు నాలుగు వేసుకున్నా కూడా సో పన్నెండు నుండి పదిహేను అవుతాయని అంచనా. సో ఇందులో మినిమమే తీసుకోండి, ట్వెల్వ్ ప్లస్లో ఉంటాయని అంచనా. సో ఆన్సర్ చేంజ్ కావడానికి, ఎందుకంటే ప్రైమరీ కీలో క్వశ్చన్కు రెండు ఇచ్చి ఫైనల్ కీలో మూడు నాలుగు అలా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలాంటి ప్రశ్నలు కూడా సో పది నుండి పదిహేను అవుతాయని నేను అనుకుంటున్నాను. పది నుండి పదిహేను పది నుండి పదిహేను ప్రశ్నలకు ఆన్సర్ మారే అవకాశం ఉంది. అంటే మొత్తం మినిమం టెన్ ప్లస్ అంటే మొత్తం నేను ముప్పై ఐదు ప్లస్ ఆన్సర్లు మారుతాయని నేను అనుకుంటున్నాను. కొన్ని డిలీట్ అవుతాయి, కొన్ని మల్టిపుల్ ఆన్సర్స్ అవుతాయి టెన్ ప్లస్. అదేవిధంగా బబ్లింగ్, రాంగ్ బబ్లింగ్ అనే కదా, ఆ యొక్క టెన్ ట్వెల్వ్ ప్లస్ వేసుకుని నియర్గా ఫిఫ్టీ అంటే ఈ యాభై ప్రశ్నలు అనేవి గ్రూప్ టూ కట్ ఆఫ్ మార్క్స్పై ప్రభావం చూపుతుందని నేను నా యొక్క ఊహ మాత్రమే. ఇంకొకటి ఇంకొక కారణం ఏంటిదంటే గ్రూప్ వన్ పోస్టులు కనుక ముందు ఫిల్ చేస్తే, ఎందుకంటే రీకౌంటింగ్ తర్వాత మళ్ళీ రీకౌంటింగ్ తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒక వాళ్ళు లిస్ట్ పెట్టినప్పుడు గ్రూప్ వన్ ప్రిపేర్ అయిన వాళ్ళు గ్రూప్ టూ కూడా రాసి ఉంటారు కదా. సో కొంతమంది గ్రూప్ టూ బాగా చదివిన వాళ్ళు group one prelims qualify mains రాసేటోళ్ళు group two points అందులో రాసేటోళ్ళు ఉంటారు కదా. సో ఎంతో మ్యాక్సిమం గ్రూప్ టూ నుండి గ్రూప్ వన్ ముందుగా ఫిల్ చేస్తే ఒక మూడు నాలుగు వందల మూడు వందల నుండి నాలుగు వందల మంది గ్రూప్ వన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా group two cut off marks పైన కూడా ఇదొక ఫ్యాక్ట్ ప్రభావం చూపడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇది ఇంకొకటి ఏంటంటే ఈ ఎగ్జామ్ అనేది మనకు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి ఈ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్లో మనకు ఇప్పుడు ఓఎంఆర్ షీట్ ఇవ్వలేదు, ఓన్లీ ఆన్సర్ ఫైనల్ ప్రిలిమినరీకి ఇచ్చింది కాబట్టి మన క్వశ్చన్ పేపర్లో ఏం టిక్ చేసుకున్నాడు వాటికి ఆన్సర్లు మనం ఎత్తుకొని మనం ఎక్స్ప ఆలోచనలో ఉన్నాం ఎక్కువ మార్కులు వస్తున్నాయని. కానీ యాక్చువల్గా ఓఎంఆర్ షీట్ పెట్టుంటే మినిమం ఇప్పుడు సర్వేలో పాల్గొన్న వాళ్ళకు ఓఎంఆర్ షీట్ కనుక ఒక మినిమం ఒక పదిహేను నుండి ఇరవై ప్రశ్నలకు పది నుండి పన్నెండు ప్రశ్నలకు పన్నెండు మార్కుల వరకు మైనస్ చేసుకోవచ్చండి, చేసుకునే అవకాశం ఉన్నదండి. ఇంకొకటి ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాదండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే మనకు ఎన్ని ఆన్సర్లు ఉన్నాయో మనం కౌంట్ చేసుకోవచ్చు, మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట, దాంట్లో అక్యురసీ ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనకి ఇది అక్యురసీ లేదు కదండి ఓఎంఆర్ షీట్. ఇంకొకటి ఓఎంఆర్ షీట్ బబ్లింగ్లో హై టెన్షన్లో గీతలు పడవచ్చు, ఒక బబ్లింగ్ ఇంకో బబ్లింగ్ టచ్ కావచ్చు, అలా కూడా ఆన్సర్లు మార్కులు తగ్గుతాయి కదండి. సో కాబట్టి ఈ factors అనేవి group two cut off marks ప్రభావం చూపుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ factors పైన కనుక group two cut off marks ప్రభావం ఉంటే, ఒకవేళ లేకుంటే ఉంటే ఎస్ అని, లేకుంటే నో అని కామెంట్ చేయగలరండి. సో నా వీడియోను ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చాలామంది చేరేస్తారని నేను భావిస్తున్నానండి. Thank you, thank you my viewers.